Welcome to iDream Media. So P C O D ఈ సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. అయితే దీన్ని డైట్ అండ్ యోగాతోనే చెక్ పెట్టవచ్చు. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ యోగా ఇన్స్ట్రక్టర్ నందిత గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, జనరల్గా చూస్తే ఈ PCOD సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతుంది.
అవును.
సో దీన్ని అలా వదిలేస్తే, ట్రీట్ చేయకుండా వదిలేస్తే రకరకాల ఇష్యూస్కి అది దారితీస్తుంది. ఇన్ఫెర్టిలిటీ అనేది కూడా దీనివల్లే వస్తుందని చెప్తూ ఉన్నారు. అయితే ఏంటి PCOD, ఎందుకు వస్తుంది, న్యాచురల్ వేస్లో మీరు చెప్పిన విధంగా ఎలా తగ్గించవచ్చు యోగా అండ్ డైట్ ద్వారా?
ఈ జనరేషన్లో out of five women irrespective of age, teenagers నుంచి ఉమెన్లో five out of five men one to one to two members P C O S and పీసీఓడితో ఎక్కువగా సఫర్ అవుతున్నారు.
hmm. hmm. hmm.
సో పీసీఓఎస్ అండ్ PCOD అంటే ఫస్ట్ చూద్దాం.
హ్మ్.
PCOD అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనమాట.
హ్మ్.
సో మన ఓవరీస్ ఏం చేస్తాయంటే ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అనేటివి రిలీజ్ చేస్తాయి.
హ్మ్.
సో అండ్ మన ఓవరీస్ అనేది స్వోలన్ అవుతాయి.
హ్మ్.
సో పీసీఓఎస్లో ఏమవుతుందంటే ఈ ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అనేటివి పర్ల్ షేప్లో సిస్ట్ లాగా ఫామ్ అయిపోతాయి.
హ్మ్.
అండ్ మనకు మన ఓవరీస్ నుంచి ప్రొడ్యూస్ చేసే మన ఓవరీస్ ఏంటి గ్లాండ్స్, అది మనకి ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టెరాన్ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి.
హ్మ్.
సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఆ ఓవరీస్ కరెక్ట్గా పనిచేయకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆండ్రోజెన్స్, మేల్ రిలేటెడ్ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో దీనివల్ల మనకి ఏమవుతుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వచ్చి irregular periods and prolonged periods రావడము, లేకపోతే పీరియడ్స్ ఆగి ఆగి రావడము, వెయిట్ వెయిట్ గెయిన్ అయిపోవడము, ఇవన్నీ సిమ్టమ్స్ అబ్నార్మల్గా ఉంటుంది.
హ్మ్. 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 అబ్నార్మల్గా ఉంటుంది. హ్మ్.
కానీ పీసీఓఎస్తో సఫర్ అయ్యే ప్రతి ఒక్కరూ మనము ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే కన్నా స్కిప్డ్ పీరియడ్స్ వీళ్ళకు ఉన్న వాళ్ళకంతా పీసీఓఎస్ అని కరెక్ట్గా చెప్పలేము.
హ్మ్. హ్మ్.
But one of the reason అని కూడా అవ్వచ్చు.
హ్మ్.
సో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి, స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. అన్నీ పీసీఓఎస్ అని చెప్పలేము.
హ్మ్. హ్మ్.
పీసీఓఎస్కి మనము గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మన ఎగ్జాక్ట్ ప్రాబ్లమ్ అనేది మనం చెప్తే వాళ్ళు మన సిమ్టమ్స్ని బట్టి ఎగ్జామినేషన్ చేస్తారు.
హ్మ్. హ్మ్. యెస్.
సో అల్ట్రాసౌండ్ చేయడం వల్ల కూడా మనకు పీసీఓఎస్ ఉందా PCOD ఉందా అనేది తెలుసుకోవచ్చు అనమాట.
హ్మ్.
PCOD ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్.
హ్మ్.
సో ఎందుకంటే ఓవరీస్ స్వోలెన్ అవుతాయి అండ్ ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అనేటివి రిలీజ్ అవుతాయి.
హ్మ్.
సో అది ఎక్కువ అయ్యేసరికి అవేంటి సిస్ట్ లాగా ఫామ్ అయిపోతాయి ఓవరీస్లో.
హ్మ్.
సో ఓవరీస్ పైన సిస్ట్ లాగా ఫామ్ అయిపోతాయి కాబట్టి PCOD కన్నా పీసీఓఎస్ ఇన్ఫెర్టిలిటీకి ఎక్కువగా కాజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇన్ఫెర్టిలిటీ ఉన్న వాళ్ళకంతా పీసీఓఎస్ ఉందని చెప్పలేము.
హ్మ్.
బట్ పీసీఓఎస్ ఉన్న వాళ్ళకైతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి మన బాడీలో మెటబాలిజం అంతా చేంజ్ అయిపోతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ అబ్నార్మాలిటీగా ఉంటుంది, ఫ్యాట్ లెవెల్స్ అబ్నార్మాలిటీ అయిపోతాయి, వెయిట్ గెయిన్ అవుతాం and low grade of inflammation కూడా మన బాడీలో స్టార్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మనకి పీసీఓఎస్ లేకపోతే PCOD ఉండడం వలన వచ్చే సిమ్టమ్స్ అండ్ వచ్చే ప్రాబ్లమ్స్, మన బాడీలో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పీసీఓఎస్ అండ్ PCOD మనము కంట్రోల్ చేసుకోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ అనేది కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది రెగ్యులర్గా పీరియడ్స్ అనేటివి వస్తూ ఉంటాయి.
హ్మ్.
అండ్ మన పీరియడ్స్ రావడానికి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఎంత ఇంపార్టెంటో ఎస్పెషల్లీ మనం ఉమెన్లో చూస్తూ ఉంటాము.
హ్మ్.
మనకి forty forty five years to fifty years వరకు, fifty years forty five to fifty years menopause అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో మనకి ఈస్ట్రోజన్ హార్మోన్ కరెక్ట్గా ఉండవలసిన దాంట్లో ఉంటేనే, బ్యాలెన్స్డ్గా ఉంటేనే మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి.
హ్మ్. యెస్.
సో ఈస్ట్రోజన్ హార్మోన్ మన బాడీలో కరెక్ట్గా ప్రొడ్యూస్ అయితేనే కంపేర్ టు మెన్ ఉమెన్కి హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే because of oestrogen hormones.
హ్మ్.
మన బాడీలో కొన్ని హార్మోన్స్ అనేటివి మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి కాబట్టి దాంట్లో The main వచ్చి ఈస్ట్రోజన్.
హ్మ్. యెస్.
సో ఈస్ట్రోజన్ అనేది మనకి ఓవరీస్ నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. సో ఆ ఓవరీస్ అనేది హెల్దీగా లేనప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ స్టార్ట్ అయిపోయి అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో లిప్స్ మీద కానివ్వండి, చిన్ మీద ఉంటుంది. దీంతో పాటు మనకి irregular periods, of course irregular periods వస్తే మనకి ఏమవుతుంది అంటే డెఫినెట్లీ వెయిట్ గెయిన్ అవుతాం అండ్ మెటబాలిక్ డిసార్డర్స్ స్టార్ట్ అవుతాయి, కొలెస్ట్రాల్ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో వీటికి అంతా reason P C O S and P C O D.
హ్మ్.
So ఇప్పుడు పీసీఓఎస్ అండ్ పీసీఓడిని మనము కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం ద్వారా అండ్ డైలీ రొటీన్ ఎక్సర్సైజ్ కానీ లేకపోతే యోగా ప్రాక్టీస్ చేయడం ద్వారా మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే యోగాలో ఎలాంటి ఆసనాస్ ఉంటాయి దీనికోసము? జనరల్‌గా ఎవరైనా ప్రాక్టీస్ చేసుకోవాలంటే?
పవన ముక్తాసన సిరీస్ టూ ఉంటాయి, అబ్డామినల్ స్ట్రెచెస్ అనమాట అవి.
హ్మ్. హ్మ్.
పాదచక్రాసన అని, చక్కి చలనాసన, కొన్ని కొన్ని ఫ్యూ ఆసనాస్ ఉంటాయి.
హ్మ్.
ఇవి ఇవి డైలీ ఇంట్లో కూడా మనము ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కనీసం thirty to forty minutes at least మనము మన హెల్త్ మీద ఫోకస్ చేస్తే మన హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. యెస్.
సో ఏంటంటే మనము యోగాలో మెయిన్గా ఏం చేస్తామంటే బ్రీత్ మీద ఫోకస్ చేస్తాము.
హ్మ్.
అండ్ బ్రీత్ మీద ఫోకస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ సప్లై ప్రతి ఒక్క ఆర్గాన్కి కరెక్ట్గా వెళ్తుంది.
హ్మ్.
సో మనకి ఏంటంటే యోగా అనేది మన ఇన్నర్ ఆర్గాన్స్కి లైక్ జస్ట్ లైక్ మసాజ్.
హ్మ్.
మన ఫేస్ మీద మసాజ్ చేస్తే మనకు స్ట్రెస్ అనేది ఎంత తగ్గి రిలీఫ్ అవుతామో, యోగా అనేది మన ఇన్నర్ ఆర్గాన్స్కి అంత బాగా పనిచేస్తుంది అనమాట.
హ్మ్.
మసాజ్ లాగా పనిచేసి ప్రతి ఒక్క ఆర్గాన్కి oxygen supply and blood supply కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
అండ్ మనం యోగా చేసేటప్పుడు బ్రీతింగ్ మీద ఫోకస్ చేస్తాం కాబట్టి బ్రీతింగ్ మీద ఫోకస్ చేసినప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గుతాయి.
హ్మ్. యెస్. సో, దీనికోసం డైట్ అన్నారు. మీరు డైట్‌లో చాలా స్పెషలైజేషనే చేశారు దీనికోసము. సో, ఎలాంటి డైట్ తీసుకుంటే మనం ఈ PCOD, పీసీఓఎస్‌ని తగ్గించుకోవచ్చు?
సో మనకి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు పీసీఓఎస్ ఇప్పుడు ఈ జనరేషన్లో ఎక్కువగా రావడానికి గల కారణం మన ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ మొత్తం చేంజ్ అయిపోవడము, నిద్ర కరెక్ట్గా లేకపోవడము, స్ట్రెస్, ఇవి మెయిన్ కాజ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన బాడీ అనేది నేచర్ వైజ్ తీసుకుంటే ఒక రకంగా డిజైన్ చేయబడింది.
హ్మ్.
ఎప్పుడైతే అది డిస్టర్బ్ అవుతుందో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో పీసీఓఎస్లో ఏంటంటే నిద్ర సరిగా లేకపోవడము, మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్గా టయానికి లేకపోవడము, వాటర్ కూడా సరిగా తీసుకోకపోవడము, మనం తీసుకున్న ఫుడ్లో మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ కరెక్ట్గా లేకపోవడం.
హ్మ్.
సో మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ కరెక్ట్గా లేకపోతే మనకేమవుతుంది, అఫ్ కోర్స్ వెయిట్ గెయిన్ అవుతాము, ఫ్యాట్ గెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది, దీంతో పాటు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో డైట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం డైట్ గురించి మాట్లాడుకుంటే మనం తీసుకునే ఫుడ్లో అన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఫుడ్ మన బాడీకి కరెక్ట్గా వస్తుందో లేదో అని చూడడానికి మనకి balanced diet important.
హ్మ్.
So balanced diet అంటే ఏంటంటే చాలామంది బ్యాలెన్స్డ్ డైట్ అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
హ్మ్.
మనం తీసుకునే ఫుడ్లో fifty to fifty five percent carbohydrate రావాలి, twenty to twenty five percent proteins రావాలి, healthy fats omega three omega six fatty acids ఉండేటివి twenty to twenty five percent, remaining multi vitamins minerals ఒక టెన్ పర్సెంట్ వరకు రావాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is balanced diet.
హ్మ్. హ్మ్.
So మనం ఒక ప్లేట్ తీసుకుంటే దాంట్లో రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీకి తగ్గట్టు దాల్ ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే దాల్ ఎనీ నాన్ వెజిటేరియన్ అయితే ఎగ్ కానీ ఫిష్ కానీ ఇలా యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే దాల్ కానీ నాన్ వెజ్లోనే మనకి ప్రోటీన్ వస్తుంది.
హ్మ్.
ప్రోటీన్ వల్ల మనకి ఏమవుతుంది, మన బాడీలో హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడానికి protein main nutrient.
హ్మ్.
So hormone ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రోటీన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మన సెల్ గ్రోత్ని ఇంప్రూవ్ చేయడానికి, దీంతోపాటు హిమోగ్లోబిన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేయడానికి, హెయిర్ ఫాల్ కూడా ఉంటుంది కదా, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ గ్రోత్ కూడా మనకి ప్రోటీన్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
సో మనం డైలీ తీసుకున్న ఫుడ్లో మనకి ప్రోటీన్ ఎంత వస్తుంది అనేది చూడాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్టీ కేజీ బాడీ వెయిట్ ఉందనుకోండి, వన్ కేజీ బాడీ వెయిట్కి zero point eight to one gram of protein అవసరం ఒక డే ఫంక్షన్కి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి న్యూ రెడ్ బ్లడ్ సెల్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి, అండ్ మన మజిల్ గ్రోత్ ఇంప్రూవ్ అవ్వడానికి అండ్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ మెయిన్గా బ్యాలెన్స్ చేయడానికి కూడా ప్రోటీనే ఇంపార్టెంట్.
హ్మ్.
మనం మనం తీసుకునే ఒక డేలో ఒక డైట్లో ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ దాల్ అనుకోండి, దాంట్లో మనకి కార్బోహైడ్రేట్ వస్తుంది, ప్రోటీన్ వస్తుంది, రెండు వస్తాయి.
అవును.
సో ఈ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కొన్ని ఉంటాయి, అంటే ఓన్లీ ప్రోటీన్ వస్తుందనే కాదు, దాంట్లో మిగతా మనకి ఇంపార్టెంట్ అయ్యే మైక్రో న్యూట్రియంట్స్ కూడా వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎనీ డిసీజ్ కండిషన్ మన ఆర్గాన్లో ఫంక్షన్ కరెక్ట్గా ఉండడానికి మనకి macro nutrients, carbohydrate, protein, fat అనేది ఎంత ఇంపార్టెంటో మైక్రో న్యూట్రియంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో వెయిట్ గైన్ కానివ్వండి, ఎక్కువగా ఒబేస్గా సఫర్ అయ్యే వాళ్ళు మనకి ఏదైనా డిసీజ్ మేనేజ్మెంట్లో మైక్రో న్యూట్రియంట్ రోల్ కూడా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ మ్యాక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ మనం తీసుకునే డైట్లో నుంచి మనం వచ్చేటట్టు చూసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేట్ మీల్ తీసుకుంటే కార్బోహైడ్రేట్ అంటే రైస్, దాంట్లో దాల్ ఉండాలి, అంతే క్వాంటిటీలో వెజిటేబుల్స్ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే వెజిటేబుల్స్లో మనకి కావాల్సిన వైటమిన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. పాలు అండ్ మిల్క్ ఇష్టపడే వాళ్ళు కావాలంటే వన్ కప్ కర్డ్ కూడా తీసుకోవచ్చు. కర్డ్ తీసుకుంటే మనకు కాల్షియం వస్తుంది, దాంట్లో ప్రోబయాటిక్స్ బాగుంటాయి. సో ప్రోబయాటిక్స్ తీసుకోవడం వల్ల గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
So gut health improve, gut అనేది హెల్దీగా ఉంటే మనం తీసుకున్న ప్రతి ఒక్క న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ కరెక్ట్గా ఉంటుంది అనమాట.
హ్మ్. యెస్.
సో ఫస్ట్ మనకి ఏంటంటే గట్ హెల్త్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో నైంటీ పర్సెంట్ డిసీజెస్ గట్ వల్లే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
First symptoms gastric, acidity, bloating, ఇవన్నీ మనకి గట్, మన గట్ అనేది హెల్దీగా లేకపోతేనే వస్తుంది.
అవును.
ఆ గట్ అనేది హెల్దీగా ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్లో ప్రీ అండ్ ప్రోబయాటిక్స్ అనేటివి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లు పీసీఓఎస్, PCOD ఇవన్నీ హార్మోన్ ఇన్బ్యాలెన్స్. సో ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కూడా కొన్ని కొన్ని హార్మోన్స్ కూడా మనకి మన గట్లో అనేది ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్. అవును.
అండ్ కొన్ని కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ కూడా అండ్ వైటమిన్స్ కూడా మనం మన గట్లోనే ప్రొడ్యూస్ అవుతాయి. కాబట్టి అది గట్ అనేది హెల్దీగా ఉండాలి. ఆ గట్ అనేది హెల్దీగా ఎప్పుడు ఉంటుందంటే మనం తీసుకునే ఫుడ్లో బ్యాలెన్స్డ్గా ఉంటేనే. ఫర్ కొంతమంది కార్బోహైడ్రేటే తీసుకుంటూ ఉంటారు, ప్రోటీన్ తీసుకోరు. సో మనకేమవుతుంది, కార్బోహైడ్రేట్ తీసుకుంటాం, మనమైతే ఎక్కువగా రైస్ ఎక్కువ తీసుకుంటాము. మనం తీసుకునే క్వాంటిటీకి దాల్ కూడా అంత ఎక్కువ తీసుకుంటాం, తక్కువ తీసుకుంటాం. కానీ రైస్ క్వాంటిటీ బట్టి మనం దాల్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
అండ్ దాంతోపాటు వెజిటేబుల్స్ తీసుకోవాలి, కర్డ్ యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. That is balanced meal.
హ్మ్.
So అలా బ్యాలెన్స్డ్ ప్లేట్ మనం యాడ్ చేసుకుంటే మనకి ఆకలి కూడా ఎక్కువగా అయ్యదు, ఫుల్నెస్ వస్తుంది, మన బాడీకి కావాల్సిన ఆల్ న్యూట్రియంట్స్ వస్తాయి. కాబట్టి పీసీఓఎస్ PCOD మేనేజ్మెంట్లో balanced diet important. And carbohydrates అయితే టూ టైప్స్ ఉంటాయి, simple carbohydrates, complex carbohydrates. Simple carbohydrates అంటే మనము పొట్టు తీసేస్తాం కదా, మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు రిఫైన్డ్ రిఫైన్డ్ ఐటమ్స్ మొత్తం సింపుల్ కార్బోహైడ్రేట్ కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో రైస్ రైస్లో మనం మళ్ళీ కొద్దిగా చేంజ్ చేసుకోవచ్చు. సింగిల్ పాలిష్డ్ రైస్ దొరుకుతుంది, అది కూడా మంచిదే. ఇప్పుడు డయాబెటిక్ రైస్ అని మన న్యూ వేరియేషన్ వచ్చింది, అది అది కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
దాంట్లో కూడా మనకి టేస్ట్ అయితే నార్మల్గానే ఉంటుంది, బట్ క్యాలరీస్ కానీ కొద్దిగా నార్మల్ రైస్తో పోలిస్తే కొద్దిగా తక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డయాబెటిక్ వాళ్ళకు కూడా మంచిది, అది తీసుకోవచ్చు.
హ్మ్.
సింగిల్ పాలిష్డ్ మంచిది. ఇప్పుడైతే రెడ్ రైస్ కూడా వస్తుంది.
హ్మ్.
రెడ్ రైస్ ఏంటంటే మనకి మంచి హోల్ గ్రెయిన్ కదా, హై ఫైబర్ ఉంటుంది.
హ్మ్.
సో ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వలన మనకి గట్ మూవ్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది అండ్ ఫుల్నెస్ వస్తుంది. కాబట్టి మన బాడీలో ఫ్యాట్ కట్ మంచిగా కట్ చేసేది కూడా ఫైబరే.
హ్మ్. హ్మ్.
సో మనకి ఫుల్నెస్ వస్తుంది కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉండే రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి కాబట్టి రెడ్ రైస్ కూడా వాడచ్చు, ఇలా తీసుకోవచ్చు.
హ్మ్.
సో మెయిన్గా పీసీఓఎస్ ఉన్న వాళ్ళు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే whole grains, whole grain food తీసుకోవాలి.
హ్మ్.
ప్రోటీన్ డెఫినెట్లీ తీసుకోవాలి. వాళ్ళ వెయిట్ ఎంత ఉందో సిక్స్టీ కేజీ బాడీ వెయిట్కి కనీసం fifty to fifty five grams of protein మనం తీసుకునే డైట్లో ఉండాలి. సో ప్రోటీన్ తీసుకోవాలి. దీంతో పాటు folic acid foods, folic acid బాగా తీసుకుంటే మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ప్రెగ్నెన్సీ టైంలో కూడా డాక్టర్స్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్.
ఎందుకంటే folic acid very important for baby growth. At the time మన యూటరస్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కదా, మన ఓవరీస్ అనేటివి ఇన్ఫ్లమేట్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
సో ఆ ఇన్ఫ్లమేషన్ని మన సెల్స్ని, న్యూ సెల్స్ని రీజనరేట్ చేయడానికి కూడా ఫోలిక్ యాసిడ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో పీసీఓఎస్ కంట్రోల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఎక్కువగా ఉండాలి, దీంతోపాటు ఫోలిక్ యాసిడ్ బాగా తీసుకోవాలి. దీంతోపాటు at least daily thirty to forty minutes exercise చేయాలి. ఎనీ ఎక్సర్సైజ్ మన కోసం మనం టైం స్పెండ్ చేసుకోవడంలో మన హెల్త్ మనం ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్.
ఎందుకంటే చాలామందికి ఎక్సర్సైజ్ చేయడానికి కూడా టైం లేదు అంటారు, but thirty to forty minutes at least yoga అయితే చాలా benefit. Any hormone imbalance, thyroid కానివ్వండి, పీసీఓఎస్, PCOD వీటికి ఉన్న వాళ్ళకంతా యోగా the best way అని చెప్పొచ్చు.
Yes.
Through yoga we can cure. So diet plus yoga ఈ రెండు వల్ల మనము క్యూర్ చేయొచ్చు, ఇన్ఫెర్టిలిటీని కూడా తగ్గించవచ్చు.
ఎస్.
సో కొంతమందికి ఫెయిల్డ్ ఐవీఎఫ్ కూడా అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో డిసప్పాయింట్ అవ్వకుండా మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి, కొద్దిగా ఫుడ్ హ్యాబిట్స్, దీంతో పాటు డైలీ రొటీన్ చేంజ్ చేయాలి.
హ్మ్.
ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి యాడ్ చేసుకోవడం వలన హండ్రెడ్కి అట్లీస్ట్ హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు చాలా మంది కేసెస్లో మనము పాజిటివ్ పాజిటివ్ రిజల్ట్ తీసుకురావచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండు అయితే చాలా బెనిఫిట్ ఉంటాయి.
ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. సో డైట్ అండ్ యోగా చాలా చక్కటి ఆహ్, పరిష్కారాలను చూపిస్తాయి ఇలాంటి ఇష్యూస్కి. చా కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ అనేవి మందులతో అప్పటికప్పుడు క్యూర్ అయినట్లు లేదా తగ్గినట్లు కనిపిస్తాయి. కానీ అవి మళ్ళీ ఎప్పుడైతే టాబ్లెట్స్ మానేస్తామో మళ్ళీ వస్తూ ఉంటాయి. సో దీంతోనైతే పర్మనెంట్గా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ కాబట్టి చాలా చక్కగా చెప్పారండి.
అవును.
ధన్యవాదాలు.